హాయ్ ఫ్రెండ్స్, చూడండి, చేతిలో అయితే పెండ్లం కాయలు అయితే ఉన్నాయి. అంటే కింద పెండ్లం ఉంటుంది కదా, దాని నుంచి తాడు నుంచి వచ్చే తీగల మీద ఈ కాయలు అయితే కాస్తాయి. ఈ కాయల యొక్క అయితే ఏరుకొని అయితే తినడానికి అయితే తీసుకెళ్తున్నాను. ఇవి అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాయలు. అలా ఏరేసుకొని అయితే ఉడికిబెట్టేసుకొని అయితే వెళ్ళి తింటాము. యాక్చువల్గా అయితే అలా వస్తూ ఉండగా అయితే ఒకటో రెండో కనబడ్డాయి కొండలోనే, కానీ అలా వస్తుండగా అయితే చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. చూడండి, పైన చెట్టు మీద అయితే ఉన్నాయి. కింద బేల్ చేస్తూ ఉండగా అయితే దీని తీగలు అయితే లాగినాము, అందుకే మొత్తం అయితే ఎండిపోయినాయి. ఈ తీగల పైన చూడండి, ఇవి చిన్న కాయ, అందుకే చేతి మీద అందింది. అందుకే పెద్ద కాయలు ఇక్కడ ఉన్నవి అయితే ఇవి ఏరేనాను. ఆ చెట్టు పైన అయితే అలా తీగల పైన అయితే కాయలు అయితే ఉన్నాయి. అవి అయితే ఇప్పుడు నేను వెళ్ళేరుతాను. ఈ కాయలు చాలా టేస్టీగా ఉంటాయి. కొందరైతే ఈ కాయల్ని అరటిగేల, కొండ అరటిగేల కాయలు, అలాగే పెండ్లం కాయలు అంటారు. మేమైతే కొండ అరటిగేల కాకుండా పెండ్లం కాయలే అంటాము. ఎందుకంటే మేము ఈ భాషలతోనే ఎక్కువగా అయితే పిలుస్తాము. దీనికన్నా మా భాషలో అయితే బూతి అంటాము. బూతి అంటే ఎంతమందికి అయితే అర్థమవుతుందో కామెంట్ చేయండి. ఇది మా సోర భాష వాళ్ళకి మాత్రమే తెలిసిన భాష, బూతి అని అంటాము. ఇప్పుడు ఆ చెట్టు మీద పైన కూడా ఎక్కేసుకుని అయితే ఏరుతాను. ఇంకొన్ని అయితే ఇక్కడ ఒక రెండు మూడు ఉన్నాయి. అవి తీగల పైన ఉన్నాయి కదా కాయలు, అవైతే మధ్యలో ఉన్నాయి. చెట్టు మీద కాకుండా కింద కాకుండా చేతికైతే అస్సలు అందట్లేదు. కానీ ఆ తీగలు పట్టుకొని కింద లాగేసుకొని అయితే ఏరుతాను. ముందుగా అయితే పైకి చెట్టు పైకి ఎక్కినవి అయితే ఏరడానికి అయితే పైకి వెళ్తాను. ఇవే ఈ మూలంకార చెట్టు నుంచి అయితే ఇలా పైకి ఎక్కుని అక్కడి నుంచి అయితే వెళ్ళేరుతాను. తీగలు మూలంకాయల మీద అయితే ఎక్కాయి. మూలంకార చెట్టు మీద అయితే ఎక్కిపోయాను. ఇలా ఎక్కిన తర్వాత అయితే ఇక్కడ నుంచి ఎంత అందుతాయో చూపిస్తాను. ఇవి చూడండి, ఇక్కడ ఉన్నవి కదా, ఇవైతే అందిపోతాయి. ఇక్కడ రెండు, అవో రెండు, అలాగే అలా అక్కడ పైకి చూడండి ఇక్కడ. ఇవన్నీ అయితే దాదాపుగా ఒక 15 నుంచి అయితే 20 కాయలు అయితే అందిపోతాయి. అక్కడ కూడా ఉన్నాయి, అలాగే యువతలు కూడా ఉన్నాయి చూడండి. ఇవి యువతల పక్క కూడా ఉన్నాయి, అలా అక్కడ కూడా ఉన్నాయి కొన్ని. ఇదిగో ఇవి, వా, అవి కనబడుతున్నాయి కదా, ఆ కాయలు అయితేనే ఏరేసుకొని అయితే వెళ్ళి తింటాము. చాలా సూపర్గా టేస్టీ అయితే ఉంటుంది. ఏ విధంగా ఉడకబెట్టాలో ఏరేసుకొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి, చుట్టుప్రక్కల కొండలు, దట్టమైన కొండలు, చాలా భారీ కొండలు అయితే. ఇగో వెనకాల కనబడుతుంది.
కొండ మీద ఎక్కిపోయినాము. ఈరోజు కొండకైతే వచ్చాము. మా వాళ్ళైతే ఇంక మా అమ్మాలు అయితే లోపల ఉన్నారు, కొండ లోపల వర్క్ చేస్తుండ్రు. నేను ఇలా యువతలు వచ్చాను ఈ పెండ్లం కాయలు ఏరడానికైతే. ఇవే ఇప్పుడే నేను ఏరేస్తాను, ఉండండి. పైన చెట్లో ఉన్న పెండ్లం కాయలు అయితే మొత్తం తీగలు లాక్కుంటూ కింద పడేసాను కదా, అందుకే ఇప్పుడైతే కింద నుంచి కింద పడ్డేవైతే ఏరుతున్నాను. ఇవైతే నేను ఇప్పుడు ఏరే అలా కింద అక్కడక్కడ అక్కడక్కడ అయితే ఈ మూలంకాడ చెట్టు చుట్టుప్రక్కల అయితే పడ్డాయి. అవి మొత్తం అయితే ఏరేస్తాను, ఎంత దొరికినాయో చూపిస్తాను. ఇవే పెండ్లం తీగల పైన అయితే చూడండి, ఈ విధంగా అయితే కొన్ని కాయలు అయితే ఉన్నాయి. ఇవైతే మొత్తం ఇవి బూతి అంటాం కదా మా సవర భాషలో, బూతి నుంచి కాయ అయితే ముదిరిపోయింది. ముదిరిపోయిన కాయలు అయితే ఈ విధంగా ఉంటాయి. ఈ ముదిరిపోయిన కాయలు అయితే ఏరుకొని అయితే కొన్ని రోజులు ఉంచుకుని అయితే మళ్ళీ భూమిలో పాతేస్తే ఈ తీగలు ఏర్పడి ఈ తీగల నుంచి పైకి వచ్చే తీగలు ఏర్పడతాయి, కింద లోపల వెళ్ళిపోయే పెందలం ఏర్పడతాయి. పెందలం ఏ విధంగా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో తవ్వేటప్పుడు అయితే చూపిస్తాను. వేరు లోపల వెళ్ళిపోయే పెండలము అవి చాలా బాగుంటాయి. ఈ విధంగా ఉన్నవైతే మేమైతే ఏరము. అవైతే పడిపోయింది ఇదా, ఇవైతే ఏరము. ఇక్కడ కూడా చూడండి, ఇదిగో ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఈ విధంగా అయితే ఏర్పడతాయి. ఈ విధంగా ఉన్నప్పుడు అయితే తినడానికి అయితే ఏరేయాలి. ఈ విధంగా కాకుండా ఈ విధంగా ఉండేట ముదిరిపోద్ది అనుకో ఏరము, టేస్ట్ ఉండదు అనమాట. టేస్ట్ ఉన్న లోపల మొత్తం గట్టిగా చాలా గట్టిగా ఉంటాయి. అందుకే ఆ విధంగా ఏర్పడిన తర్వాత అయితే మేము అసలు ఏరే ఏరము. చూడండి, నేనైతే చెట్టు పైన ఎక్కేసుకొని ఏరిన పెండ్లం అయితే ఇవి ఇంత దొరికినాయి. ఇవి ఇంత దొరికినాయి. ఇంకా అలా పక్క ఉన్నవి అయితే ఏరలేదు, ఒకటి రెండు ఉంటాయి. ఇవి చూడండి, కొన్ని అయితే చాలా పెద్దవి అయితే దొరికాయి. ఇవి పెద్దవి, కొన్ని అయితే చిన్నవి ఉన్నాయి. కానీ చిన్నవి కూడా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇంట్రెస్ట్గా తొక్క అదే ఉడకబెట్టేసిన తర్వాత తొక్క ఉల్చుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది అనుకుని అయితే అవి మొత్తం అయితే ఏరినాను. ఈ కాయ అయితే చూడండి, ఆల్రెడీ ఎలకలో లేదంటే ఉడతలో చెట్టు పైన ఉండేటప్పుడే అయితే కొరికినాయి కొన్ని కొన్ని. కానీ మేము ఇవి తీసుకెళ్ళుకొని సగం కోసేస్తాము. కోసేసిన తర్వాత అయితే ఉడకబెట్టేసుకొని తింటాము. ఇవి పారేయలేము కదా, చాలా పెద్ద కాయ, పర్వాలేదు. అందుకే ఇవి కూడా అయితే తీసుకెళ్తాము. ఈ చెట్టు పైన నుంచి అయితే ఏరేసిన పడేసిన మొత్తం అయితే ఏరినాను. చూడండి, ఇవైతే దాదాపుగా ఒక 3 కేజీల్లో అయితే పెండ్లం కాయలు అయితే దొరికినాయి. ఇవి మొత్తం అయితే తీసుకెళ్తాను. అలాగే ఇల్లు జీడి చెట్టు మళ్ళీ దగ్గర అయితే ఒక తీగ అయితే ఏర్పడింది. ఇక్కడ దాదాపు ఒక 3 నుంచి 4 కాయలు అయితే ఉన్నాయి. అవి కూడా అయితే ఏరేస్తాను.
ఈ పెండ్లం కాయలు ఇంతకుముందు ఒక వీడియోలో అయితే చూపించాను. కానీ అప్పుడైతే ఒక మూడు, నాలుగైదు కాయలు మాత్రమే దొరికాయి. అందుకే ఆ వీడియోలో అయితే కాల్చుకొని చూపించాను. కానీ ఈసారి అయితే చాలా ఎక్కువ దొరకడం వల్ల అయితే ఉడకబెట్టేసుకొని అయితే తింటాము. ఎందుకంటే ఉడకబెట్టేసి తినడం అయితే చాలా బాగుంటుంది. కాల్చుకొని తినేటప్పుడు అయితే కాల్చేటప్పుడు మొత్తం బూడిద అయిపోద్ది కనుక సగానికి సగం వేస్ట్ అయిపోద్ది. కానీ ఎక్కువ దొరకడం వల్ల అయితే ఆ విధంగా వేస్ట్ చేయడానికి అయితే ఇష్టం లేదు. అందుకే ఈసారి అయితే ఉడకబెట్టేసుకొని అయితే తిందాం అనుకుని ఏరినాము. ఏ విధంగా ఉడకబెట్టాలో ఇంటికెళ్ళి చూపిస్తాను. కింద పొలాలు కనబడుతుంది కదా, ఆ పొలాల దగ్గర అయితే మా ఊరు. ఇక్కడి నుంచి అయితే పైకి ఎక్కినాము. కొండలు చూడండి. ఈ బొప్పాయి అయితే పండిపోయింది. రెండు మూడు అయితే ఏరుతాను. చూడండి, నేనైతే కొండకు వచ్చినందుకు గాను పెండ్లం కాయలు, అలాగే బొప్పాయి పళ్ళు, అలాగే డబ్బకాయలు, ఇక్కడ బొత్తాయి పళ్ళు కాయలు అయితే ఒక పండు రెండు కాయలు అయితే దొరికాయి. అలాగే చూడండి, ఉసిరికాయలు కూడా తీసుకున్నాను. అక్కడ ఉన్న చెట్లు అయితే తినడానికి ఒకటి రెండు తీసుకున్నాను. చూడండి, దబ్బకాయలు అయితే యాక్చువల్గా అయితే సీజన్ మొన్నటే అయిపోయింది. ఇంక ముందు వీడియోలో చూపించాను కదా దబ్బకాయలు ఏరడానికి వచ్చామని. అప్పుడే అయితే మొత్తం ఫుల్గా ఏరినాము. కానీ చెట్టు ఉంటే ఎక్కడో తప్పిపోయిన కాయలు ఉంటాయి. అవి మొత్తం అయితే ఏరినాను, దొరికినాయి. తినడానికి బాగుంటాయి అనుకుని తీసుకున్నాను. చూడండి, డబ్బుకాయలతో పాటు ఇలా కొండకు వస్తే తినడానికి ఏదో ఒకటి దొరుకుతూ ఉంటాయి. మేము కొండకు వస్తే తినడానికి డోకా ఉండే ఉండదు. ఈ రోజుకైతే ఇవి దొరికినాయి. యాక్చువల్గా మెయిన్ అయితే ఇదే. ఈ పెండ్లం కాయల కోసం అయితే నేనైతే వీడియో చేసినాను. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళుకొని ఉడకబెట్టేసుకొని ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడైతే సాయంత్రం అయిపోయింది, అందుకే మేమైతే దిగిపోతున్నాము. చూడండి, నేను ఏరిన బొప్పాయి, అలాగే డబ్బకాయలు, అలాగే పెండ్లం కాయలు అయితే ఈ సంచిలో వేసుకొని అయితే భుజం మీద వేసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను. మేము సాయంత్రం ఎప్పుడైనా 3:30, 4, ఇప్పుడైతే 3:30 దిగిపోతాము. ఎందుకంటే వేరంగా పొద్దుపోద్ది. ఇంటికి వెళ్ళేసరికి అయితే 5, 5:50, అదే 5:15 అలా అయిపోద్ది. ఆ పాటికల్లా కరెక్ట్గా చీకటి అయ్యే దగ్గట అవుతుంది. వెళ్ళి స్నానాలు, అలాగే ఇంట్లో వంట గింట చేసేసరికి టైం అయిపోద్ది. అందుకే వేరంగా అయితే దిగిపోతాము. చూడండి, ఇప్పుడైతే కొండ నుంచి తెచ్చుకున్న పెండ్లం కాయలు అయితే వండుకోవడానికి రెడీ చేస్తున్నాము.
చిన్నవి అయితే ఒగ్గేస్తున్నాను, ఎందుకంటే మేము తెచ్చుకున్న కుండ అయితే చిన్నది, సరిపోయేటట్టుగా అయితే తీసుకుంటున్నాను. ఇవి తర్వాత ఎప్పుడైనా కాల్చుకొని తింటాము, లేదంటే మళ్ళీ వండుకుంటాము. వాటర్ అయితే ఫుల్గా వేసేసుకోవాలి. అయితే అసలు వేసుకోకూడదు, పైన అయితే ఉడకవు, అందుకే వాటర్ మొత్తం తడిసేలా ఉండాలి. ఇవి తీసేస్తున్నాను, ఇవి తీసి ఉంచేస్తున్నాను. ఇదో పొయ్యి అయితే ఇవే, మేము ఇలాంటి పొయ్యిలు అయితేనే వాడుకుంటాము వండుకోవడానికి. కొద్దిసేపు తర్వాత అయితే ఇందులో సాల్ట్ లేకపోతే ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా పూర్తిగా అయితే ఉడకలేదు, కానీ వాటర్ అయితే చూడండి బాగా వేడెక్కి పొగలు వచ్చేస్తుంది. ఇవి మొత్తం పూర్తిగా ఉడికిన తర్వాత అయితే ఈ వాటర్ అయితే మొత్తం తీసేస్తాం బయట. తర్వాత ఏ విధంగా ఉంటుందో హోల్ చేసుకుని అయితే చూపిస్తాను. ఉడికిబెట్టేసిన తర్వాత అయితే లోపల నీరు మొత్తం ఆరెట్టేసుకొని బయట నీరు మొత్తం పారేసుకొని కొద్దిసేపు అయితే ఆరెట్టాము. ఆరెట్టేసిన తర్వాత చల్లారింది. చల్లారిన తర్వాత అయితే తీసుకుంటున్నాను. పొయ్యి నుంచి తీసిన తర్వాత తీస్తే చాలా వేడిగా ఉంటుంది, అందుకే మేమైతే ఆరెట్టేసుకొని అయితే ఇవి తీసుకున్నాము. ఇవి మొత్తం అయితే మెత్తగా అయిపోయినాయి, అంటే గట్టిగా కాకుండా చూడండి ఇలా చేతితో వేస్తే మొత్తం పగిలిపోతాయి. ఈ విధంగా చేతితోనైతేనే పిండితే అయితే పగిలిపోతాయి. ఇలా పగిలితేనే అయితే ఉడికిపోయినట్టు. మేమైతే ఇలా చేస్తున్నాము, చేతితో అవుతుంది కనుక ఇది మొత్తం అయితే ఉడికిపోయింది. చూడండి లోపల ఎంత బాగుందో. ఇవి మొత్తం అయితే ఉడికెట్టినాము. ఉడికెట్టిన తర్వాత చూడండి ఇవి మొత్తం అయితే తొక్కలు చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా అయితే తొక్కలు తీసేస్తాము.
ఇది వేడిగా ఉండేటప్పుడు అయితే ఇలా తొక్కలు తీయలేము, ఎందుకంటే చేతులు మొత్తం కాలిపోతాయి. అందుకే చల్లారేంత వరకు అయితే వెయిట్ చేసాము. చల్లారిన తర్వాత అయితే చూడండి, అంత సింపుల్గా అయితే పట్టడానికి అవుద్ది, లేకపోతే కష్టమైపోతాము. ఇలా తొక్కలు అయితే తీయడానికి సింపుల్గా అయిపోద్ది బాగా ఉడికితే. ఉడికిపోతే తొక్కలు కరెక్ట్గా అయితే తీయడానికి అవ్వదు. ఇవి తొక్కలు తీసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఈ విధంగా చూసారా, ఆల్రెడీ నేనైతే ఒక 2-3 అయితే తొక్కలు ఒలిచాను. ఇలా చేసుకుని అయితే మేము తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి, మేము తిన్నామని. ఇవి మా గిరిజన ప్రాంతాల్లో మాత్రమే ఉండే వాళ్ళకైతే బాగా దొరుకుద్ది, టౌన్లో వాళ్ళైతే దొరికిపోవచ్చు.